నమస్కారం. పోయిన 2024 సెప్టెంబర్లో ఆల్మోస్ట్ సంవత్సరం క్రితం, సంవత్సరం పైన అవుతుంది, పబ్లిక్ మీటింగ్లో సీఎం హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో కాదు మన దేశంలోనే అత్యంత ప్రాధాన్యత ఇచ్చే తిరుపతి వెంకటేశ్వర స్వామి తిరుపతి ప్రసాదం మీద, వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద ఆ ప్రసాదంలో కల్తీ ఉంది, అందులో కలిపే ఆయిల్లో జంతువుల నూనె కలిపారని చెప్పి ఒక ప్రచారం చేశారు. ఒక సీఎం హోదాలో ఉండి అలాంటి ప్రచారం చేయొచ్చా? వెంకటేశ్వర స్వామి అంటే మన రాష్ట్రమే కాదు, మన దేశం మొత్తం కొలుస్తారు ఆయన్ని. హిందూ మతంలో ఉన్న ప్రతి ఒక్కరు ఆయన్ని పూజిస్తారు. అసలు వెంకటేశ్వర స్వామి వెళ్తేనే ప్రమాదం అని చెప్పి భయంతో ఉన్న ప్రజల్లో దానికి ఆయన ప్రసాదాన్నే ఆయన ప్రసాదం మీద ఒక ముద్ర వేసి అందులో కల్తీ ఉందని చెప్పారంటే అసలు ఎంత తెగించినట్టు. అది ఒక మన రాష్ట్రం కాదు, మన దేశం మొత్తంలో తిరుపతి ప్రసాదం అంటే చాలా వాల్యూ ఇస్తారు. దాన్ని చాలా అంటే ఆ ఒకళ్ళు తిరుపతికి వెళ్ళి వచ్చారంటేనే ఆ ప్రసాదాన్ని మనం తింటాక అందరూ పంచుతాం చూస్తాం. అలాంటి ప్రసాదంలో జంతువు కొవ్వు కలిసిందని చెప్పి అంత ఈజీగా ఎలా చెప్పగలిగారు? దానికి మీడియా ఉపయోగించారు. మన ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారితో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరియు వారి కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ దానికి ఒత్తాసు పలికి అందరూ అదే అదే పదే పదే జంతుకు జంతుకు అని సుమారు వేల సార్లు అని దాన్ని అపవిత్రం చేశారు. ఈరోజు వాళ్ళు చేసిన దానికి మన రాష్ట్రంలో ప్రజలకు ఎవరికి ఎటువంటి నష్టం జరగకూడదు, అందరూ సంతోషంగా ఉండాలని ఈరోజు మళ్ళీ వెంకటేశ్వర స్వామి అది తేలింది కాబట్టి, కాదు లేదని చిట్టి ఇచ్చింది కాబట్టి, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ కూడా చిట్టి ఇచ్చింది కాబట్టి, క్లీన్ చిట్ ఇచ్చింది కాబట్టి ఈరోజు దానివల్ల ప్రజలు ఎవరికి నష్టం జరగకూడదని చెప్పి వెంకటేశ్వర స్వామి గుడిలో పూజ చేయడం జరిగింది. అంత పెద్ద అబద్ధాలని ఎంత ఈజీగా చెప్తున్నా చూడండి. వాళ్ళు ఏం చెప్పారు, అందులో కల్తీ అని చెప్పారు. ఇప్పుడు అసలు ఆ కమిటీ ఇచ్చిన దాంట్లో కనీసం వాళ్ళు ఫైనల్ గా ఇచ్చిన దాంట్లో కూడా జంతువు కొవ్వు రాయలేదు. అంటే వాళ్ళు ఇచ్చిన దాంట్లోనే పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకో మిట్టెక్కి మెట్ల పూజ చేశారు, మెట్లు కడిగారు. దాన్ని మీడియాలో వేల సార్లు చూపించారు. అంటే అట్లా చూపించి అబద్ధాన్ని నిజం చేద్దామని. ఈరోజు అది రుజువైంది. దేవుడు ఉన్నాడు. ఇలాంటి అబద్ధాలు ఎన్నో కాలం నడవు, నిజాలు ఎప్పటికైనా బయటకు వస్తాయి. దాన్ని ఆ ముద్రని ఇది చేసింది వైవి సుబ్బారెడ్డి గారు, అదే కరుణాకర్ రెడ్డి గారు అని చెప్పి వాళ్ళు వేశారు. ఇది కోర్టులో వేసింది, కోర్టుకి తీసుకెళ్ళింది వైవి సుబ్బారెడ్డి గారే. నిజంగా తప్పు చేస్తుంటే వాళ్ళు కోర్టుకి వెళ్ళేవాళ్ళ, వాళ్ళు కేసు వేసేవాళ్ళ? మనకి వైవి సుబ్బారెడ్డి గారి గురించి తెలుసు, ఆయన తిరగని దేవాలయం లేదు. ఆయన భక్తి గురించి జనాలందరూ తెలుసు. ఆయన మీద అంత పెద్ద ముద్ర వేశారే, ఆయన ఎంత బాధపడి ఉంటారు, ఆయన మనసు ఎంత అంటే వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఎంతో కష్ట, ఎంత బాధకు లోనై ఉంటారు. ఇప్పుడు ఇది కాదు, ఇందులో ఎటువంటి జంతు కొవ్వు లేదని ఇచ్చారు కదా, మరి ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళు చేసిన అబద్ధ ప్రచారం అన్నింటికి బాధ్యత ఎవరు వహిస్తారు? మళ్ళీ వాళ్ళే ప్రింట్ మీడియాకి మళ్ళీ మీడియా ముందు చెప్తారా? వాళ్ళు చేసిన తప్పని ఒప్పుకుంటారా? ఇది ప్రజల మనోభావాన్ని దెబ్బతీసినట్టు కాదా? మన దేశంలోనే ఉండదు. అందులోని వెంకటేశ్వర స్వామి జోకి వెళ్ళారంటే అది ఎంత ప్రమాదం అందరూ తెలుసు. అది ఖచ్చితంగా వాళ్ళకి తగులుతుంది. దీనికి ఎంత ఎంత వాళ్ళు అనుభవిస్తారు. ఇందులో నాయకులు కానివ్వండి, ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, దీంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరికి దేవుడు ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తారు. అందులోనూ వెంకటేశ్వర స్వామి అంటే అది జనాలకున్న నమ్మకం. ఆయన జోలికి వెళ్తే ఖచ్చితంగా ఏదో జరుగుద్దని. సుమారు 80 సంవత్సరాలు దగ్గర పడుతుంది చంద్రబాబు నాయుడు గారికి. ఆ వయసులో, అంత పెద్ద వయసులో ఆయన వేయాల్సిన నిందలయ్యి, అది కూడా ఒక సీఎం హోదాలో ఉండి, డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి నిందలేశారంటే అది ఎంత తెగించినట్టు. ప్రజలందరికీ నేను ఒకటే చెప్పుకున్నాం. మీరు చూస్తున్నారు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అబద్ధాలాటంలో, దాన్ని చూడటంలో దేనికి తగ్గదు, ఏది చూసుకోదు. కాబట్టి అందరూ గమనించుకొని ఆలోచించుకొని ఇలాంటి దుష్ట ప్రచారం నమ్మద్దు. ఇప్పుడు CBI క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత కూడా కొన్ని కొన్ని చోట్ల ఫ్లెక్సీ వేసి మళ్ళీ ప్రచారం చేస్తారు. జంతు కొవ్వుని తీసేసే ప్లేస్లో వేరే పేర్లు మార్చి ఇంకో ప్రచారం స్టార్ట్ చేయబోతున్నారు. దీన్ని ఎవరు నమ్మద్దు. దయచేసి ప్రజలందరూ వీటిని నమ్మద్దని తెలుసుకుంటూ సెలవు తీసుకున్నారు.